ఆహ్వానం స్వాగతం పలుకుతున్నాం సార్. కళ్యాణ
కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్, చెక్కుల పంపిణీ భాగం భాగంగా కొంత లబ్ధి కాపీ రెండు వేల కోట్ల డెబ్బై మందికి ఇచ్చారు సార్. ఆల్రెడీ ప్రస్తుతానికి ఇప్పటి వరకు సార్ దాదాపు మన దగ్గర ఉన్న పెండింగ్ క్లియర్ చేశాం సార్. రేషన్ కార్డు ఏం లేదు, పెండింగ్ లేదు సార్. గ్రామం వారిగా చూస్తే సార్, అల్లీపూర్లో ఎనిమిది, ఆలూరులో ఆరు, కట్టాపూర్లో ఒకటి, ఇసంపేట ఒకటి, కుమ్మరిపల్లి రెండు, మైతాపూర్లో రెండు, లింగాపూర్లో ఒకటి, రాయికల్లో పదిహేను, రామోజీపేట రెండు, కాటవేల రెండు, భూమడుగు రెండు, నస్పాపూర్లో ఒకటి, మొత్తం యాభై ఆరు చెక్కులు వచ్చాయి సార్. ఈ కార్యక్రమాన్ని తమ చేతుల మీద పంపిణీ చేసినట్టు కోరుతున్నాను సార్. ఇందులో రేషన్ కార్డు కూడా కొన్ని.
అక్కల శోభ, అక్కల శోభ వచ్చేదా? తౌటపల్లి రాజేశ్వరి, తల్ల సుజ, సింగని సింగని వనజ, తోప అందరూ ముందుకు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రజాప్రతినిధులు కూడా వేదికగా కోరుతున్నాం. విజయ లాస్ట్.
ఎలిగేటి మహిత, ఎలిగేటి మహిత.
తదుపరి అల్లిపూరు, అల్లిపూరు వారు రెడీగా ఉండాల్సిందిగా.
సింగిరెడ్డి లక్ష్మి, సోమ యశోద, శ్రీరాముల యమున, రానవేణి లక్ష్మి, అటకాపురం రాజు. ముందుకు రండి అమ్మా, ముందుకు రండి. తదుపరి ఆలూరు.
హలో దండవేణి గంగాధర్, దండవేణి గంగాధర్.
తిరుపతి సార్ ఒక్కసారి కొద్దిగా జరగ సార్ ఇక్కడ. ఓకే.
లేవు. వాటికి రేట్లకు ఈ పదిహేను కోట్లు ఖర్చు పెడుతూ అందులో కొంత డబ్బు ఎట్లయితే పోయినసారి టీయూఎఫ్ఐడిసి వస్తే, ఇది ముఖ్యంగా పట్టణ నాయకులు వినాలి దయచేసి, అదేవిధంగా కమిషనర్ గారు చెప్పాలి, హనుమాన్ సార్ వినాలి. ఇక్కడున్న పట్టణ నాయకులు ముఖ్యంగా యూత్, పోయినసారి కూడా MUNICIPAL ఫండ్స్ వచ్చినప్పుడు పద్మశాలి సంఘం కావచ్చు, వేరు సంఘం కావచ్చు, మంగళ సంఘం కావచ్చు, నాయీబ్రాహ్మణ సంఘం, రజక సంఘం, గంగపుత్ర సంఘం, ముదిరాజ సంఘం, ఇట్లా చెప్పుకుంటూ పోతే కుమార్ సంఘం, చాలా సంఘాలకు నిధులు ఇచ్చినారు. ఈసారి అదేవిధంగా వెనుకనే గుడి గుడికోట ఉంటుంది, ఆ టెంపుల్ కూడా ఇచ్చినాం, సంఘానికి ఈ గుడెట్టెడ్ సంఘానికి ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని సంఘాలకు ఇచ్చినాం. కొన్ని ఏవైతే ఖాళీయో అవి కూడా చేస్తున్నాం. దాంట్లో భాగంగా మన రెడ్డి యూత్ కొంత డబ్బు అడిగారు, అడిగితే వాళ్ళకు కొన్ని నిధులు కొంత మంజూరుకు మాట ఇచ్చిన నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. అదేవిధంగా Jagtial లో మన జిల్లాలో Jagtial జిల్లాల యువత కోసం రెండు ట్రస్టులు, ఒకటి అమ్మక్కపేట, ఒకటి మన రాయికల్. మొన్న అక్కడికి వెళ్ళిన G M R trust, G R educational trust వాళ్ళందరూ కలిసి అప్పుడు విద్యాసాగర్ గారు మాజీ మంత్రివర్యులు, మాజీ గవర్నర్ గారి సూచన మేరకు మనకు తెలుసు, అక్కడ Jagtial పోయే రోడ్డుకు అక్కడ ఆఫీస్ ఉంటుంది, అక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. ఇరవై ఐదు వందల మంది పిల్లలకు ఇప్పటికీ కరెంటు మెకానిక్లు కావచ్చు, బీమార్ అయిన వాళ్ళకు సేవ చేయడానికి అమ్మాయిలను ట్రైనింగ్ ఇచ్చారు కావచ్చు, కుట్టు మిషన్ ట్రైనింగ్ అవన్నీ ఇచ్చారు. అలా ఇరవై ఒక్క మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇరవై ఒక్క వందల మందికి, రెండు వేల ఒక వంద మందికి ఉద్యోగాలు వచ్చాయి. అయితే ఆ సందర్భంలో వాళ్ళు అడిగారు, కొన్ని అక్కడ వాళ్ళ హాస్టల్ ఉండడానికి ట్రైనింగ్ దానికి కొంచెం నిధులు కావాలన్నారు. మరి అంతకుముందు కూడా ఆ జిఆర్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఏదైతుందో దానికి ప్రభుత్వం నిధులు పెట్టిందని చెప్పి కూడా నేను గుర్తు చేస్తాను. గ్రామాల అనుబంధం మన భీమిరెడ్డి కావచ్చు, వీళ్ళంతా పద్దెనిమిది ఇల్లు కాకపోతే అప్పుడు భీమిరెడ్డి అని వెళ్తే పద్దెనిమిది ఇళ్ళకు బట్టలన్నీ ముప్పై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద ముచ్చట. కాబట్టి ఈ రకంగా అన్ని గ్రామాలతో సంబంధం ఉంది. ఇటు అది ఉపయోగపడుతుంది ప్రజలందరికీ. అట్లా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్ణయం తీసుకున్నాం. అధికారులు అనుమతిస్తే చేయాలని నా మధ్య ప్రపోజల్ పెట్టింది. సాటు ముచ్చట కాదు, ఓపెన్గా చెప్తున్నా. ఈ విషయాన్ని చౌరస్తాల మీద కూర్చొని విమర్శించే వాళ్ళు పెద్ద మనసుతో ఆలోచించాలి. వాళ్ళు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ట్రైనింగ్ పోతారు. కాబట్టి ఆలోచించాల్సిందిగా కోరుతూ మరి ఈనాడు ఇన్ని లక్షల రూపాయల చెక్కులు మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ చెక్కులు తీసుకున్న తర్వాత మరి మీరందరూ కూడా దూరం దూరం నుంచి వచ్చారు, పొద్దుగాల వచ్చారు, ఉండండి. తర్వాత అందరం కలిసి భోజనం చేసినాకనే పోదాం. నేను భోజనం అరేంజ్ చేసా, సర్కార్ కాదు నేనే అందరం కలిసి భోజనం చేద్దాం. మీకు కూడా చెప్తా. అట్లే క్యాన్సర్ బీమారి ఈ బిల్లు తీసుకొచ్చి నాకు ఇస్తే నేను ముఖ్యమంత్రి స్థానానికి తీసుకొస్తా ఉన్నా. ఇట్లాంటి అవకాశం ఇస్తున్న మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సేవ చేసే అవకాశం కూడా కావాలి. అటు గెలిపించుకున్నారు, తర్వాత గెలిచిన నాతోటి ఈ పని చెప్పి చేయించుకుంటున్నారు. పని చేయడానికే రాజకీయాలకు వచ్చినాం. ప్రతి ఏదో ఫోటోలు దిగాలంటే ఏదో కూర్చోవాలంటే చేయొచ్చు. అలాంటి డాక్టర్ని ఇంకా ఇల్లు జాగ్రత్త బోటికెళ్ళి ఉన్నాను. కాబట్టి ఇదొక మంచి అవకాశం. మరి దాన్ని ఉపయోగించుకుని అంతకుముందు కూడా మీ అందరూ తెలుసు, ప్రతి చెరువు నింపే విధంగా, కాలువ నింపే విధంగా కావచ్చు.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
రాయికల్ పట్టణానికి కూడా గత ప్రభుత్వ హయాంలో నిధులు ఇచ్చినాం. పాత ప్రభుత్వ హయాంలో ఒక ఆరు కోట్ల రూపాయల పనిచేయించినాం. ఇంకా కూడా రాయికల్ టౌన్లో మాల సంఘం, మాదిగ సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం కొన్ని కుల సంఘాలు ఆగిపోతే అవి కూడా మళ్ళా ఇవాళ ఈ ఆర్ఎంపీతో మాట్లాడినా పెద్దలు అచ్యుతరావు గారు, అమలు సారు, పక్కన నాయకులు కొంచెం ముందరకు పోయి మళ్ళా దాన్ని ఆ పనులు చేయించారు. అట్లనే జగిత్యాల పట్టణానికి మళ్ళా రాయికల్ పట్టణానికి పదిహేను కోట్ల నిధులు వచ్చినాయి. పెద్ద పెద్ద మోర్లన్నీ లేక ఇళ్లకు నీళ్ళు వస్తున్నాయి. ఇంతకుముందే చెప్పిండు వచ్చినప్పుడు రామోజీపేట బ్రిడ్జి గంత కట్టినా కానీ మళ్ళీ నీళ్లు పక్కకెళ్ళి వచ్చినాయంటే మనం నీళ్ళలో వస్తే నీళ్లు మన దాంట్లో వస్తాయి. కాలువల కాడ మనం ఇల్లు కట్టుకోవద్దు. ఇచ్చిపెట్టే.